సూర్యాపేట జిల్లా గ్రంథాలయాన్ని రాష్ట్రంలోనే మోడల్ గ్రంథాలయంగా తీర్చిదిద్దుతామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించారు. జిల్లా కేంద్రంలో నూతన గ్రంథాలయ భవన నిర్మాణ పనులను కోదాడ ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి, తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేల్తో కలిసి ఆయన ప్రారంభించారు. రెండు కోట్ల యాభై లక్షల రూపాయలతో భవన నిర్మాణం, మరో కోటి రూపాయలతో మౌలిక వసతులు కల్పిస్తామని తెలిపారు. ఇకపై తనను కలిసే జిల్లా నాయకులు పూల బొకేలు, శాలువాలు తీసుకొని రావద్దని, బదులుగా సూర్యాపేట జిల్లా గ్రంథాలయం పేరిట ఐదు వందల రూపాయల చెక్ లేదా డీడీ తీసుకుని రావాలని మంత్రి సూచించారు. గ్రంథాలయ అభివృద్ధికి అన్ని విధాలా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. జిల్లాకు నవోదయ వ్యవసాయ యూనివర్సిటీ మంజూరైనందుకు మంత్రి హర్షం వ్యక్తం చేశారు. తొమ్మిది వందల కోట్ల రూపాయలతో లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులను జిల్లాలో ఏర్పాటు చేస్తున్నట్టు పేర్కొన్నారు. అనంతరం కోదాడ, హుజూర్నగర్ నియోజకవర్గాల్లో పర్యటించి Mutyala branch canal, Thungagudem Rajiv Gandhi lift irrigation project పనులను పరిశీలించారు. జవహర్ నవోదయ కళాశాల ఏర్పాటుకు స్థలాన్ని పరిశీలించి స్థానిక నాయకులతో సమావేశంలో పాల్గొన్నారు.
లైబ్రరీ బిల్డింగ్ కానీ, ఈ లైబ్రరీ మొత్తం జిల్లాలో లైబ్రరీ వ్యవస్థనే ఒక సమూలంగా మార్పు తీసుకొచ్చి ఒక నెక్స్ట్ లెవెల్ తీసుకుపోవడం అనే ఉద్దేశంతో అది కూడా నేను ప్రకటిస్తున్నా. బాలమ్మకి చెప్పిన, మీరు నాకు ఏమేమి ప్రపోజ్ చేస్తే అన్నీ కూడా ఇప్పుడు ఇమీడియట్గా వచ్చినాయి. ఇంకో వన్ క్రోర్ ఎస్డిఎఫ్ నుంచి ఇస్తా, మరికొన్ని నిధులు కూడా ఏర్పాటు చేస్తా అని చెప్పి కూడా మనం చేస్తున్నా. ఆ ఐదు వందల రూపాయల డొనేషన్ కార్యక్రమం కూడా మీకు ముందే ప్రకటించిన. తుంగతుర్తి కాన్స్టిట్యున్సీకి దేవాదుల ప్రాజెక్ట్ నుంచి నీళ్లు తీసుకురావడం మేము కట్టుబడి ఉన్నాము. మొన్న రేషన్ కార్డ్స్ ప్రోగ్రాంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ద్వారా కూడా ప్రకటింప చేయించినము.